భారతీయ ఆహార సంస్కృతికి పెళ్లి భోజనం ఒక అద్భుతమైన పరిచయం లాంటిది. దేశ విదేశాల నుంచి వచ్చే పర్యాటకులు ఇక్కడి రుచులకు మంత్రముగ్ధులవుతూ ఉంటారు. తాజాగా ఓ నైజీరియన్ చెఫ్ కూడా భారతీయ రుచికి ఫిదా అయిపోయారు. ఓ పెళ్లి వేడుకలో panipuri తింటూ ఆమె ఇచ్చిన ఎక్స్ప్రెషన్స్, చేసిన dance ఇప్పుడు సోషల్ మీడియాలో viral గా మారాయి. వృత్తిరీత్యా చెఫ్ అయిన నైజీరియన్ యువతి ఇటీవల ఇండియాకు వచ్చారు. ఇక్కడ ఓ పెళ్లి వేడుకకు హాజరైన ఆమె అందమైన చీరకట్టులో మెరిశారు. అక్కడి చాట్ కౌంటర్ వద్ద panipuri ని రుచి చూశారు. ఒక్క ముక్క కూడా కింద పడకుండా ఎంతో చక్కగా panipuri తినడమే కాకుండా ఆ రుచికి ఆనందంతో అక్కడే చిన్నగా dance చేశారు. ఈ మొత్తం దృశ్యాన్ని వీడియో తీసి తన ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. "Eating my way through India", భారత్లో తింటూ నా ప్రయాణం అనే క్యాప్షన్తో ఆమె ఈ వీడియోను పంచుకున్నారు. ముంబైలో అడుగుపెట్టిన వెంటనే చికెన్ బిర్యానీ తిన్నాను. నా కడుపు చాలా సంతోషంగా ఉంది. ప్రస్తుతానికి నాకు అన్ని పానీపూరీలు ఇవ్వండి చాలు అని రాసుకొచ్చారు. ఈ వీడియోకు అనూహ్య స్పందన లభించింది. ఇప్పటికే పదిహేను లక్షలకు పైగా వ్యూస్ రాగా దేశీ ఫుడ్ లవర్స్ కామెంట్లతో హోరెత్తిస్తున్నారు. భారతీయ రుచులను మీరు ఆస్వాదిస్తున్న తీరు అద్భుతంగా ఉంది అంటూ నెటిజన్లు ఆమెను ప్రశంసలతో ముంచెత్తుతున్నారు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ subscribe కూడా చేయండి.